Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయిపోయినాయి, కౌంటింగ్కి సమయం ఉంది. ఈ నేపథ్యంలో అనేక రకాలైన అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. ఈవీఎంలు బద్దలు కొడతాం, చివరికి ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ప్రజలకి ఒక రకమైన ఆలోచన కూడా ఉంది, అసలు ఎన్నికల ప్రక్రియ సరిగ్గా జరిగిందా లేదా, అదేవిధంగా కౌంటింగ్ విషయాల్లో ఇంకెన్ని జరుగుతూ ఉంటాయి, మరి ఏ విధంగా ఉంది, ఇది ఇలాంటి అంశాలన్నీ కూడా మనకు తెలియజేయడానికి మాజీ ఎన్నికల అధికారి అయినటువంటి Nimmagadda Ramesh Kumar గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం ప్రసాద్ గారు.
ఇప్పుడు ఏదైతే ఎన్నికలు జరిగినాయి ఆంధ్రప్రదేశ్లో, ఈ ఎన్నికలు ఏ విధంగా జరిగినాయి గత ఎన్నికలతో పోలిస్తే, అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఆ ఎన్నికలకి ఇప్పటికీ ఉన్న తేడా ఏంటో చెప్తున్నా.
ప్రధానమైన తేడా ఏంటంటే ఓటర్లలో వచ్చిన చైతన్యం.
ఓకే.
82% నమోదు అవటం అనేది చాలా విశేషమైన విషయం. అలాగే మీరు కనుక చూసినట్లయితే రకరకాల వైఫల్యాల కారణంగా ఒక్కొక్క ఓటరు 2 గంటల నుంచి 3 గంటల సేపు క్యూ లైన్స్లో నుంచునే దుస్థితి కూడా మనం చూసాం.
అవును.
కాకపోతే వాతావరణం కూడా ప్రజాస్వామ్యానికి అనుకూలంగా కొంత వ్యవహరించడం చేత, ఎండ తాపం లేకపోవటం చేత ఎక్కువ ఇబ్బంది ఓటరు గురి కాలేదు.
లేదు. అవును.
అదే కనుక ఎండ తీవ్రత తీవ్రంగా కనుక ఉంటే ఇంత పెద్ద శాతంలో నమోదైతే అయి ఉండేది కాదు.
సాధారణంగా ఉండే వాతావరణం అయితే కాదు.
ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎంతో నిబద్ధతతో వ్యవహరించారు, ఎంతో ఓర్పుతో ఉన్నారు. ప్రతి ఒక్కరి ఓటు కూడా పోల్ చేయిస్తాము అనే ఒక నిబద్ధతతో ప్రభుత్వ ఉద్యోగులు, సిబ్బంది అందరూ కూడా అన్కంప్లైనింగ్గా పనిచేయటం చేత సజావుగా ప్రక్రియ జరిగింది.
ఓకే.
ఏ ఎన్నికల బూత్లో కూడా 6 గంటలకి పూర్తి కావాల్సిన ఓటింగ్ ఎక్కడ కాలేదు. 9-10 గంటలకు కానీ ఇది క్లియర్ కాలేదు.
అవును. క్లియర్ అవ్వలేదు. అవును.
ఇదంతా ఎందుకు జరిగింది? కొన్ని లోపాలు, సమస్యాగతంగా ఉన్న సమస్యల వలన, లోపాల వలన జరిగాయి. కానీ ఓటు హక్కును మాత్రం ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి అనే నిబద్ధతతో ఉండటం చేత ఇంత పెద్ద ఎత్తున ఓటు హక్కు వినియోగం అది అయిందనేది ప్రధానమైన విషయం.
ఉపయోగించుకోవాలి.
హింస జరిగిందా అంటే హింస జరిగింది. హింస జరుగుతుందని కూడా మేము ముందుగానే సూచించాం. ఈ రాష్ట్ర డీజీపీ 6వ తారీఖు పదవీ బాధ్యత తీసుకున్న తర్వాత హరీష్ గుప్తా గారిని 7వ తారీఖు కలిసి, అయ్యా గతంలో మీరు లోపభూయిష్టంగా ఈ భద్రతా ఏర్పాట్లు చేశారనేది మా దృష్టికి వచ్చింది. మీ సిబ్బందిని అనవసరమైన ఎక్కడైతే శాంతియుతంగా ఎన్నికలు జరిగే ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి అటువంటి జిల్లాల్లో సిబ్బందిని ఉంచాల్సిన అవసరం లేదు. అది రాజకీయ ప్రయోజనాల కోసం చేశారు. నిజంగా మనకి సమస్యాగత జిల్లాలు చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపూరు, పల్నాడు జిల్లా అని చెప్పి లిఖితపూర్వకంగా ఇచ్చాం.
రా. అవును. ఓ.
అలాగే ఎన్నికలకి ఒక ప్రత్యేక పోలీస్ అబ్జర్వర్ దీపక్ మిశ్రా అని ఒక ఐపీఎస్ ఆఫీసర్ 1984 బ్యాచ్ ఆయన ఉన్నారు. ఆయన్ని కూడా స్వయంగా ఏపీ ఎలక్షన్ వాచ్ తరఫున కలిపి ఇవి సమస్యాత్మకమైన జిల్లాలు, ప్రాంతాలు, ఈ బందోబస్తుని మీరు పునర్నిర్వహించండి, తిరిగి బందోబస్తు ఏర్పాట్లు చేసి సమస్యాత్మకమైన ప్రాంతాల్లో ఈ బందోబస్తు ఏర్పాట్లు చేయమని చెప్పటంలోనూ చేయించటంలోనూ మేము సఫలీకృతం అయ్యాం.
ప్రాంతాలు, ఓకే.
అందుచేతనే మీకు హింస తక్కువ అయింది. లేకపోతే హింస స్థాయి ఇంకా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు కూడా హింస జరగలేదా అంటే కొన్ని ప్రాంతాల్లో జరిగింది, పల్నాడు ప్రాంతాల్లో జరిగాయి. 7 ఈవీఎంస్ దాదాపు విధ్వంసమైన దృష్టి కూడా మా దృష్టికి కూడా వచ్చింది.
అవును.
ఇద్దరు క్యాండిడేట్స్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన లోక్సభ అభ్యర్థి కృష్ణదేవరాయలు, అలాగే మాచర్లలో ఒక అసెంబ్లీ పార్టీ అభ్యర్థి బ్రహ్మారెడ్డి, వారి వెహికల్స్ని తగలబెట్టారు ఎన్నికల రోజు 13వ తారీఖుని. ఇది ఎలక్షన్ వాచ్ ఆ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకొచ్చాం. బోడపాడులో, నరసరావుపేటలో జరిగిన హింసాత్మక సంఘటన, దాంట్లో కృష్ణదేవరాయలు గారి వెహికల్ తగలబెట్టిన విషయాన్ని ఎలక్షన్ కమిషన్కి అప్పుడే ఆ దృష్టికి తీసుకొచ్చాం.
తీసుకెళ్ళారు.
ఎప్పటికప్పుడు విషయాన్ని ఎలక్షన్ వాచ్ తరపున జిల్లాల్లో ఉండే సీనియర్ అధికారులు కానీ, రాష్ట్ర స్థాయిలో ఎలక్షన్ వాచ్ తరపున సమన్వయం చేస్తూ నేను కానీ ఎప్పటికప్పుడు విషయాన్ని చేరటం వల్లనే హింస మోతాదు ఇంకా మోతాదు తగ్గింది.
తగ్గింది.
హింస లేదనలేదు, హింస ఉంది. ఈ హింస కూడా జరగకపోతే ఇంకా బాగుండేది.
ఉంది. అవును.
కానీ ఈ హింస జరిగిన నేపథ్యంలో ఓటర్లలో, రాజకీయ పార్టీల్లో ఉన్న చైతన్యమే కారణం. ఒక ఉదాహరణ మాత్రం ఇస్తాను.
ఓకే.
మంజులారెడ్డి అని ఈ మాచర్ల దాంట్లో ఆవిడ పోలింగ్ ఏజెంట్గా కూర్చున్నప్పుడు నుదుటి మీద ఒక తీవ్ర గాయం అయింది.
అవును.
రక్తం అయ్యే గాయం అయినా కూడా ఆవిడ కట్టుకట్టుకుని వెళ్ళి ఎలక్షన్ ఏజెంట్గా కూర్చుని ఆవిడ బాధ్యత నిర్వహించారు.
ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని మళ్ళీ వెళ్ళి కూర్చున్నారు. అవును.
మనం అటువంటి వారిని అభినందించాలి.
అప్రిషియేట్ చేయాలి నిజంగా.
ఆవిడ ఒక స్త్రీ, ఒక రాజకీయ కార్యకర్త, ఒక నిబద్ధతతో ప్రజాస్వామ్యంలో తన విధులు నిర్వహించాలి అని చెప్పి ఏజెంట్గా ఉండి ఆవిడ వెన్ను చూపకుండా ధైర్యంగా నిలబడి ఆవిడ అశక్తురాలు కాదు, నేను చేయగలను అనే ఆవిడ ప్రదర్శించిన సంకల్పం, దృఢ సంకల్పం అది చాలా మనం మెచ్చుకోదగిన విషయం.
ఒక బాధ్యతతో అవును. సంకల్పం. అవును.
అట్లా అనేక ప్రాంతాల్లో పోలింగ్ ఏజెంట్స్ కూడా వాళ్ళ మీద ఉన్న దౌర్జన్యాలన్నింటినీ కూడా ఎదుర్కొని నిలబడ్డారు కాబట్టే హింసాయుత సంఘటనలు పోలింగ్ స్టేషన్లో తగ్గాయి. అట్లాగే ప్రభుత్వ అధికారులు కూడా నిబద్ధతతో వ్యవహరించారు కాబట్టి పోలింగ్ స్టేషన్లో ఉన్న సంఘటనలు తగ్గాయి. కానీ ప్రజాప్రతినిధి స్వయంగా, కంటెస్టెంటే స్వయంగా వెళ్ళి పోలింగ్ స్టేషన్లో పాల్వాయి గేట్ లాంటి చోట చొరబడి ఈవీఎంని ఆయనే స్వయంగా విధ్వంసం కనుక చేస్తే అది ఎవరు ఊహించని పరిస్థితి.
సో ఇప్పుడు దాని గురించే నేను అడగబోతున్నాను. యాక్చువల్గా అక్కడ ఆయన అభ్యర్థి, ప్రస్తుత ఎమ్మెల్యే కూడాను pinnelli ramakrishna reddy గారు, ఆయన ఆ పాల్వాయి గేటు దగ్గర బూత్ లోపలికి వెళ్ళి అదంతా కూడా విజువల్స్లో కనిపిస్తుంది కదండి. ఆ విజువల్స్ ఇప్పుడు మామూలుగా ఏదైతే సీసీటీవీ ఫుటేజ్ ఉందో ఆ ఫుటేజ్లో కాకుండా విడిగా ఎవరో వీడియో తీసినట్లుగా మీడియాలో వస్తున్న కథనాలు, ఎవరో వీడియో తీసినట్టుగా, పైగా లోకేష్ గారు ట్వీట్ చేస్తే దాంట్లో ఉన్న వీడియోను చూసి ఇక్కడ యాక్షన్ తీసుకుంది ఎలక్షన్ కమిషన్. అయితే అసలు అక్కడ ఆ వ్యక్తి ఎవరు, EVM బద్దలు కొడతాం ఏంటి అనే దాన్ని ఆలోచించడం కాకుండా వీళ్ళ ఆ వీడియో ఎవరు తీశారు, అది మార్ఫింగ్ వీడియో, ఇట్లాంటివి వస్తున్నాయంటే దీన్ని బట్టి ఏమై ఉంటుంది అనుకోవాలి.
ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు ఈవీఎంస్ని వీటిని మనం దీన్ని చాలా బాధ్యతగా నిబద్ధతగా వ్యవహరించాలి.
అది ప్రజా తీర్పు కదా సార్.
ప్రజా తీర్పును మనం గౌరవించాలి.
అవును.
మనం అక్కడ సాక్షాత్తు ప్రజాప్రతినిధిగా ఉండేవారు ఆదర్శప్రాయుడిగా ఉండాలి. ఆయన ప్రవర్తన కానీ నడవడిక కానీ మిగతా వారికి ఆదర్శప్రాయంగా ఉండాలి. ఆ బాధ్యత ప్రజాప్రతినిధిగా ఒకసారి కాదు, ఆయన గతంలో చాలాసార్లు కూడా చేశారని కూడా నేను కూడా పత్రికలు చూశాను. కాబట్టి ఆ విచక్షణ, విఘ్నత, వారికి సహనం ఇవన్నీ వారికి ఉండాలి. సమయం కోల్పోకూడదు. ఇది ప్రభుత్వ ఆస్తులు, EVM అనేది దీన్ని ధ్వంసపరచడం ఎటువంటి సంకేతాన్ని ఇస్తుంది అంటే ప్రజాస్వామ్య ప్రక్రియ పట్ల మేము గౌరవం లేదు, మాకు నమ్మకం లేదు అని చెప్పినట్లుంది. ప్రజా తీర్పుని మేము గౌరవించాం, మా తీర్పే ప్రజా తీర్పు అన్నట్టుగా ప్రవర్తించినట్టు ఉంది.
అదే సంకేతాలు వెళ్తాయి.
అయితే ఈ లైవ్ బ్రాడ్కాస్ట్ అనేది, ఈ వెబ్కాస్ట్ అనేది మనం ఏదో సంస్థలకు అప్పచెప్తాం. ఇదేమి సంస్థలకు అప్పచెప్పిన తర్వాత ఈ తాలూకు పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు సంబంధిత రిటర్నింగ్ ఆఫీసర్కి, సిఇఓకి ఇస్తారు. ఎక్కడైతే మనకు అనుమానం ఉంటుందో తిరిగి మనం అక్కడికి వెళ్ళి ఆ వెబ్ బ్రాడ్కాస్ట్ తాలూకు రికార్డ్ అయిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం సరి చూసుకుని అక్కడ ఏం జరిగింది అని అంచనా వేయడానికి మాత్రమే ఇది పనికి వస్తుంది.
అవును.
చేత నేను కూడా ఒక మార్పు ఏదైతే చేయదలుచుకున్నాను ఏంటంటే, ఈ వెబ్ బ్రాడ్కాస్ట్ అనేది లైవ్ బ్రాడ్కాస్ట్ లాగా చేయడానికి కూడా అవకాశాన్ని కూడా మనం పరిశీలించవచ్చు. దానికి సాంకేతిక పరిజ్ఞానం ఉంది మనకి.
ఓకే. ఆహాహాహా.
ఇప్పుడు దీనిగా వెబ్ బ్రాడ్కాస్ట్ ద్వారా ఆ బూత్లో జరిగే విషయాన్ని ఆ లైవ్లో ఆ స్థానిక ఓటర్లు అందరూ కూడా చూసుకున్నట్లయితే ఉపయుక్తంగా ఉంటుంది.
అది లైవ్లో కనుక వీక్షించగలిగితే ఓకే.
అక్కడ ఏమైనా గొడవలు జరుగుతున్నాయా, లేకపోతే కొంచెం లైన్ తక్కువగా, ఒత్తిడి తక్కువగా ఉన్నప్పుడు వెళ్ళి ఓటు వేయచ్చు. ఇటువంటి సావకాశం కూడా ఏర్పడుతుంది. ఇటువంటి సంఘటనలు కూడా జరిగిన వెంటనే ఈ విషయం కూడా బయటికి రావడానికి పారదర్శకతకి కూడా ఇది పనిచేస్తుంది అని చెప్పి మేము భావిస్తున్నాం.
ఎలక్షన్ ఆఫీసర్స్ కూడా దానిపైన ఇమీడియట్గా రియాక్ట్ అవ్వడానికి కానీ, పోలీస్ అధికారులు కూడా ఇమీడియట్గా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనుకుంటు కదండి.
ఖచ్చితంగా ఉంటుంది. ఈ విషయంలో ఈ మొత్తం వ్యవస్థ విఫలమవటానికి నా ఉద్దేశంలో ఏపీ ఎలక్షన్ వాచ్ తరఫున మేము సీఈఓని తప్పుపడుతున్నాం.
ఓకే.
ఎందుకంటే 13వ తారీఖు ఎన్నిక అయిన తర్వాత ఏకపక్షంగా ఎక్కడా రాష్ట్రంలో తిరిగి రీపోల్స్ అనేవి లేవు అని చెప్పి ఆయన ఏకపక్షంగా ఆయన ప్రకటించాల్సిన అవసరం ఏముంది? అవసరం లేదు.
అవును, క్రాస్ చెక్ చేయాలి కదా అసలు ముందు.
వాస్తవ పరిస్థితుల్ని బేరీజు వేసుకున్న తరువాత మాత్రమే ఆయన చెయ్యాలి.
అవును.
పక్కన తెలంగాణ రాష్ట్రంలో హింసాయుత సంఘటన జరగలేదంటే అవి అసెంబ్లీలో కూడా జరగలేదు.
అవును,
ఇక్కడున్న పరిస్థితులు, ఇక్కడున్న సంస్కారం, ఇక్కడున్న వాతావరణం, ఇక్కడున్న ఆవేశ ఆవేశాలు విడిగా ఉన్నాయి.
కల్చర్ వేరు. అవును.
అంచేత నేను తెలంగాణలో మాదిరి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు తెలంగాణలో లేదు కాబట్టి నేను కూడా లేకుండా ఉంటే నాకు కూడా మంచి కితాబు వస్తుంది అనే ఒక ధ్యేయంతోనే చేసినట్టు కనపడుతుంది. కానీ వేరే ఉద్దేశంతో, సదుద్దేశంతో
అసలు గ్రౌండ్ లెవెల్లో జరిగిన రిపోర్టును ఆధారంగా చేసుకొని చెప్పలా.
చేయలేదు. ఏకపక్షంగా ఒకసారి CEO స్థాయిలో ఉండే ఉన్నతాధికారి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత యథా రాజా తథా ప్రజ అని మిగతా వాళ్ళందరూ కూడా ఏమీ జరగలేదు, జరిగిన విషయాన్ని కూడా ఏదో సర్దుబాటు చేసుకుందాం, దీంట్లో ఇది అసాధారణమైన చర్య కాదు, ఏదో మామూలుగా జరిగిన విషయం అని చెప్పి సర్దుబాటు చేసుకునే ధోరణిలో ప్రవర్తించడం చేత ఈరోజు ఈ సంఘటన జరిగిందని చెప్పి నేను భావిస్తాను.
సాధారణంగా ఒక సామాన్యుడైనా కానీ ఈవీఎంని ధ్వంసం చేయటం అంటే చాలా పెద్ద నేరం అది. అటువంటిది మరి ఇప్పుడు ఒక ఎమ్మెల్యేనే ఆ విధంగా ఈవీఎంను ధ్వంసం చేస్తే అది ఎంత పెద్ద నేరంగా పరిగణించవచ్చండి?
పరిగణించవచ్చు. ఇది తీవ్రమైన నేరమే. ఇప్పుడు దీంట్లో రెండు పార్శాలు ఉన్నాయి. ఒకటి ఐపీసీ, రెండోది ఆర్పిఐ. ఐపీసీ కింద బహుశా ఇది 204 ఐపీసీ కింద నేరం అయితే ఇది నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్ లాగా ఉంది. అయినా నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్ అయినా 2 సంవత్సరాల పాటు జైలు శిక్ష అనేది ఉంటుంది. నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్లో అరెస్ట్ అనేది discretionary station house officer discretion మీద ఆధారపడి ఉంటుంది. కానీ 135A, 136 sections RPI కింద చేసినప్పుడు మాత్రం ఇవి కాగ్నిజబుల్ అఫెన్సెస్. వీటిలో 3 సంవత్సరాలు తగ్గకుండా జైలు శిక్ష పడే అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకే.
ఇవి కాకుండా అక్కడ ప్రధానంగా ఇతరత్ర ఇష్యూలు కూడా అక్కడ ఉన్నాయి. ఈ ఐపీసీ 186 కింద విధుల్లో ఉన్న అధికారి మీద దౌర్జన్యానికి కనుక బారిపడినట్లయితే ఇది ఐపీసీ, ఇది కాగ్నిజబుల్ అఫెన్స్, ఇది శిక్షార్హత ఉంది.
ఓకే. ఓ.
అలాగే 503 సెక్షన్ కింద క్రిమినల్ ఇంటిమిడేషన్, బెదిరింపు చేసిన అది కూడా కాగ్నిజబుల్ అఫెన్స్. వీటన్నిటిని కూడా మనం కామన్ ఇంటెన్షన్ అంటూ ఉంటాం. మనం సెక్షన్ 34 ఆఫ్ ఐపీసీతో కూడా సమన్వయం చేసుకుని చేసినట్లయితే ఇవన్నీ తీవ్ర స్థాయిలో నేరాల కిందే వస్తాయి. దాంట్లో ఎటువంటి
ఇప్పుడు మొన్న ఆయన మీద నమోదు చేసిన కేసులన్నీ కలిపితే ఎన్ని సంవత్సరాలు శిక్ష పడొచ్చండి?
నేను కూడా CEO గారి ప్రకటన చూశాను. ఆయన ప్రకటనలో ఈయనకి ఈ అన్ని నేరాలు కలిపి 10 సంవత్సరాల వరకు ఈయనకి జైలు శిక్ష పడే అవకాశం ఉందని స్వయంగా CEO గారే పత్రికా ప్రకటన మూలంగా ఒక పత్రికా ఇంటర్వ్యూలోనో దేంట్లోనో ఆయన చెప్పిన సంగతి కూడా నేను
ఏది pinnelli ramakrishna reddy గారికి ఈ కేసులన్నీ కలుపుకుంటే మినిమం 10 years అన్న CEO గారు చెప్పింది.
అని CEO ముఖేష్ కుమార్ మీనా గారి ప్రకటన నేను గుర్తు చేస్తున్నాను.
సో ఇప్పుడైతే ఈ EVM విధ్వంసం గురించి కావచ్చు, ఇక్కడ ఏదైతే పోలింగ్ ఆఫీసర్స్ ఉంటారు కదండి, ఈ పోలింగ్ ఆఫీసర్స్ మరి ఎంతవరకు రిపోర్ట్ చేశారు? ఇదిగో మమ్మల్ని ఏమైనా భయభ్రాంతులకు గురి చేశారు అని కానీ, లేదా మేము భయపడి ఈ విధంగా ఉన్నామని కానీ, అసలు ఈ వీడియో బయటకు వచ్చే దానికి ముందే ఈ పోలింగ్ అధికారులు ఏమైనా సరే రిపోర్ట్ ఇచ్చారా?
అంటే ఇది మామూలుగా పోలింగ్ ఆఫీసర్స్ డైరీలో ఇది నమోదు అవుతుంటుంది. ఏ అసాధారణ సంఘటన జరిగినా కూడా పోలింగ్ ఆఫీసర్ డైరీలో రికార్డ్ చేసుకుంటారు.
ఓకే.
చేసుకుని ఈ సంఘటన మూలంగా పోలింగు ఈ సమయం నుంచి ఈ సమయం వరకు ఆగిపోయింది అని చెప్పి వాళ్ళు రికార్డ్ చేసుకోవాలి.
ఓకే.
చేసుకున్న తర్వాత దాన్ని రిటర్నింగ్ ఆఫీసర్ పరిశీలిస్తారు. చూసి దాని తీవ్రతను బట్టి అక్కడ ఎలక్షన్ ప్రక్రియ ఇంటిగ్రిటీకి భంగం వాటిల్లిందా, తిరిగి అక్కడ మొత్తం ఎలక్షన్ రద్దు చేసి కొత్త ఎలక్షన్ చేయాలా అనే ఆయన రిపోర్ట్ ఏదైతే ఉంటుందో ఆరో సీఈఓకి ఇస్తారు ఆయన.
ఓకే.
ఇక్కడ ఎప్పుడైతే CEO ఏకపక్షంగా 13వ తారీఖు అంతా సక్రమంగా సజావుగా రాష్ట్రంలో జరిగింది, తిరిగి ఎక్కడా కూడా రీపోల్ అవసరం లేదు అని చెప్పి ఆయన ఏకపక్షంగా ఒక కితాబ్ ఇచ్చిన తరువాత కింద స్థాయి ఉద్యోగులు, చిన్న స్థాయి ఉద్యోగులు వాళ్ళు కూడా భయపడతారు, సంశయిస్తారు. పైవారికే లేని విషయం మీద లేని నిబద్ధత మన వరకు ఎందుకు అని చెప్పేసి వాళ్ళు దీని మీద బహుశా కొంత అలసత్వం వహించారనేది మనకు ఖచ్చితంగా తెలుస్తోంది.
అంటే వీళ్ళు రిపోర్ట్ తయారు చేసే దాని తర్వాత ఈయన ప్రెస్ మీట్ పెట్టారా, లేకపోతే ఈయన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత వీళ్ళు రిపోర్ట్ చేసే టైం ఉంటుందంటారా?
మీరు కనుక చూసినట్లయితే ఈయన పోలింగ్ ప్రక్రియ 6 గంటలకు అయిపోయిన తర్వాత బహుశా 7, 8కో 8కో ఈ ఓటింగ్ సరళి దీని గురించి ఇచ్చారు.
ఓకే.
కానీ ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్సు ఈ మెటీరియల్ అది ఇచ్చేసరికి మరుసటి రోజు 6 గంటల వరకు ఈ ప్రక్రియ పూర్తి కాదు.
ఓకే.
ఇదంతా ఇది పూర్తి చేయాలి, ఈ ఈవీఎంస్ తీసుకెళ్ళాలి, 13C register ఉంటుంది, ఆ 13C reconciliation చేయాలి, ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీ ఇవన్నీ తీసుకువెళ్ళి మళ్ళీ రిసెప్షన్ కౌంటర్స్కి తీసుకెళ్ళి తిరిగి వాళ్ళకి ఇచ్చేసరికి 13వ తారీఖు దాటిపోయి 14వ తారీఖు ఇంచుమించు 6 గంటల దాకా టైం పట్టింది ప్రతి సందర్భంలో అని నేను కూడా చూశాను.
ఇది డిలే అవుతుంది. ఓకే. మరి అయితే EVM ధ్వంసం చేసిన తర్వాత మరి ఓటింగ్ ప్రక్రియ ఎలా కొనసాగుతుందని వాళ్ళు కంప్లైంట్ చేయకుండా ఉంటే?
CEO గారు చెప్పడం ఏంటంటే అక్కడ స్థానికంగా ఉండే BEL తాలూకు టెక్నీషియన్ వచ్చారు, చూశారు. చూసి ఈ ఇప్పటి వరకు ఓటేసిన వివరాలన్నీ చిప్లో నిక్షిప్తం అయ్యాయి, చిప్కి ఎటువంటి ఇబ్బంది రాలేదు, అంచేత మిగతా అవుట్ సైడ్ యూనిట్ ఏదైతే ఉంటుందో వీటిని రిప్లేస్ చేశాము, రిప్లేస్ చేసి ఓటింగ్ ప్రక్రియ కొనసాగించాము అని ఒక వివరణ ఇచ్చారు.
ఓకే, డ్యామేజ్ అవలా. అచ్చా,
కానీ అది సమంజసంగా లేదు.
పోనీ EVM డ్యామేజ్ ఎందుకు అయ్యింది అంటే ఫలానా దానివల్ల జరిగింది అని చెప్పేసి అయినా కానీ వీళ్ళు ఫిలప్ చేయాలి కదండి.
ప్రిసైడింగ్ ఆఫీసర్స్ ఇవ్వని కారణం చేతే 1-2 చోట్ల ప్రిసైడింగ్ ఆఫీసర్స్ని కూడా తర్వాత సస్పెండ్ చేశారని కూడా నేను కూడా పత్రికాముఖంగా చూశాను.
అవును అవును అవును.
కానీ అది చాలా ఆలస్యంగా తీసుకున్న చర్య. అది 13వ తారీఖు అయిపోయిన తర్వాత మీరు 19వ తారీఖు 20వ తారీఖు ఏంటంటే వెనక మనకు ఒక సామెత ఉంది, దొంగల పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగాయి అన్నట్టుగా ఉంది ఇది.
6 నెలలకి కుక్కలు మురిగినాయి అన్న.
ఈ వైఖరి చాలా ఉదాసీన వైఖరితో CEO office వ్యవహరించింది అని చెప్పి నేను భావిస్తాను.
సో ఇప్పుడు ఏదైతే ఇక రాజకీయ పరంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ ఎన్నికల ప్రక్రియలో భాగంగానే ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో వర్సెస్ అధికార పార్టీ వైసీపీ. సో ఈ నేపథ్యంలో ఆ బీజేపీ ఏదైతే ఈ కూటమిలోకి వచ్చి ఉండటం వలన కొంత ఏమైనా సరే దాడులు విధ్వంసాలు తగ్గాయని భావించవచ్చు అంటారా?
ఇవి రాజకీయ విషయాల మీద నేను అభిప్రాయం ఇవ్వటం బాగుండదు. కాకపోతే నేను కూడా చదివింది ఏమిటంటే గతంలో జరిగిన హింసతో కనుక పోల్చి చూసినట్లయితే, అంటే 1920లో ఎంపీటీసీ జడ్పీటీసీ స్థాయిలో జరిగిన అనూహ్యమైన హింస మనం ఎప్పుడు కనీ వినని ఎరగని హింసతో కనుక చూసినట్లయితే ఈ మే 13 ఎన్నికల్లో జరిగిన హింస చాలా తక్కువ స్థాయిలోనే ఉంది.
కంపారిటివ్లీ
కాకపోతే హింస లేదని నేను అన్ను. ఏదైనా కారణాలు ఏవైనా అయినప్పటికీ కూడా మోతాదు, హింస మోతాదులో ఆంధ్రప్రదేశ్లో అందరూ భయపడిన స్థాయిలో మాత్రం హింస జరగలేదు అని చెప్పి మనం భావించవచ్చు.
సో ఇప్పుడు ఏదైతే ఆ వీడియో బయటకు వచ్చిందో, ఏది నారా లోకేష్ గారి ట్వీట్లో మాచర్లకు సంబంధించిన ఎపిసోడ్, అవి కాకుండా ఇంకా 9 చోట్ల జరిగితే ఆ 9 చోట్లకి జరిగింది కూడా ఎక్కడ బయట పెట్టట్లేదు అని చెప్పేసి పదే పదే అంటున్నారు.
ఇప్పుడు నేను 16వ తారీఖున ఏపీ ఎలక్షన్ వాచ్ తరపున ఈసీఐకి నేను ఒక రిపోర్ట్ పంపించాను. రిపోర్ట్ పంపించిన తర్వాత దానికి నాకు ఎక్నాలజ్మెంట్ నంబరింగ్ అంతా వస్తుంది. ఆ 16వ తారీఖు ఏపీ ఎలక్షన్ వాచ్ ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే మాకు తెలిసి 7 చోట్ల ఈవీఎంస్ విధ్వంసం అయింది. నాకు తెలిసి 2 చోట్ల అభ్యర్థులుగా పోటీ చేస్తున్న అభ్యర్థుల వాహనాలు కూడా తగలబెట్టడం జరిగింది.
ఓకే.
అసాధారణ సంఘటనలు చాలా జరిగాయి. రీపోల్ కనీసం ఒక 6 నుంచి 10 స్థానాల్లో రీపోల్ కూడా అవకాశం జరపాల్సిన ప్రాథమికంగా జరపాలి అనే ఒక అంచనాకు కూడా మేము కూడా వచ్చాము. మీరు పరిశీలించాలి అని 16వ తారీఖునే తీసుకొచ్చి ఆ అంశాన్ని ఈసీఐకి తీసుకురావటం, లేవనెత్తటం, CEO ఏకపక్షంగా ఎటువంటి రీపోలు అవసరం లేదు అని చెప్పిన దానికి తీవ్ర అభ్యంతరం కూడా మేము వ్యక్తం చేయటం కూడా జరిగింది.
ఇది జరిగిన తర్వాత 21వ తారీఖున తిరిగి ఈ ఎన్డీటీవీ ఫుటేజ్తో పాటు ఈసీఐకి నిర్దిష్టంగా ఇన్ఫర్మేషన్ పంపుతూ ఈ మొత్తం మాచర్లలో జరిగిన ప్రక్రియ మొత్తం ఇది కలుషితం అయిపోయిందనే భావనలో మేము ఉన్నాము. ఈ ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగనే లేదు అని చెప్పి ఉద్దేశంతో మేము ఉన్నాం. అట్లాగే సీఈఓ మీద కూడా మా విశ్వాసాన్ని కోల్పోయిన పరిస్థితిలో మేము ఉన్నాం. తర్వాత అసాధారణమైన హింసకు పాల్గొన్న వ్యక్తి ఎవరైతే ఉంటారో వ్యక్తులు ఏ పార్టీకి చెందిన వారైనా వారందరినీ మీరు అరెస్ట్ చేయండి అని చెప్పడం కూడా ఎలక్షన్ వాచ్ తరఫున 26 1వ తారీఖు జరిగిన రిపోర్ట్లో మేము పొందుపరిచాం, కోరాము. దానికి కూడా రిజిస్టర్ అయింది. దానికి కూడా మాకు ఒక రిప్లై కూడా ఈసీఐ నుంచి వచ్చింది.
ఓకే. సో ఇప్పుడు ఏదైతే ఎలక్షన్స్ ఉంటాయి, మామూలుగా ఎలక్షన్స్ ముందు వేరు, ఎలక్షన్ రోజు వేరు, సాధారణంగా జరుగుతూ ఉంటాయి అల్లర్లు అటు ఇటుగా. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పోస్ట్ పోలు చాలా ప్రాంతాలు, ముఖ్యంగా ఈ పల్నాడు ప్రాంతంలోనే కొంతమంది మారణాయుధాలతో, అది కర్రలు కావచ్చు, రాడ్లు కావచ్చు, కత్తులు కావచ్చు, పట్టుకొని సుమారుగా 150 నుంచి 200 మంది రోడ్లపైన అలా నడుస్తూ ఉంటే ప్రజలు భయభ్రాంతులకు గురవరా? మరి దీనిని బట్టి ఎలక్షన్ కమిషన్ ఎటువంటి చర్యలు తీసుకుంటుందంటారు అసలు?
దీని మీద బాధ్యత అక్కడ స్థానికంగా ఉన్న కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో వారి మీద, రాష్ట్ర యంత్రాంగం చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వారిది నైతిక బాధ్యత, డీజీ వారిది పోలీస్ పరంగా నైతిక బాధ్యత వహించాలి. దీన్నంతా సమన్వయకర్త సిఈఓ ఈయన నైతిక బాధ్యత వహించాలి. ఏ వ్యవస్థలు సరిగా పనిచేయలేదు. ఈ వ్యవస్థలు అన్నీ కూడా విఫలం అయ్యాయి. 14వ తారీఖున అసాధారణంగా జరుగుతున్న హింస జరుగుతున్న నేపథ్యంలో 14వ తారీఖున కూడా మేము చంద్రగిరిలో అక్కడ స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర తనిఖీ చేయటానికి వెళ్ళిన ఒక అభ్యర్థిని గాయపరిచి తీవ్రంగా హత్యా ప్రయత్నం చేయటం, దాన్ని నేను స్వయం తీవ్ర విషయంగా ఏపీ ఎలక్షన్ వాచ్ భావించింది.
పులివర్తి నానిని. అవును.
కేంద్ర ఎన్నికల పరిశీలకుడు ఎవరైతే ఉన్నారో పోలీస్ పరిశీలకుల దృష్టికి తీసుకొచ్చాము. డీజీపీతో 14వ తారీఖు నేను స్వయంగా మాట్లాడాను, కలెక్టర్తో స్వయంగా మాట్లాడాను.
ఓకే.
ఈ జరుగుతున్న హింసాయుత ఘటనలన్నింటినీ కూడా పరిశీలించండి, గట్టిగా దీని మీద ఉక్కుపాదంతో వీటిని మోపండి, వీటిని కంట్రోల్ చేయండి అని చెప్పి చూపించాము. చేస్తాం చూస్తాం అన్నారు. కానీ పూర్తిగా నాయకత్వ అంచనా వేయటం, నాయకత్వ లోపం, వైఫల్యం ప్రస్ఫుటంగా కనపడ్డాయి.
ఓ ప్రక్కన వీడియోలో క్లియర్గా ఆ EVM ధ్వంసం చేసింది ఎవరు అనేది కనిపిస్తానే ఉంది. పైగా పోలీసులు ఆయన పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారంటే ఆయన ఎస్కేపింగ్లో ఉన్నారు అనేది వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ జరుగుతూ ఉండగానే ఆయనకి బెయిల్ మంజూరు అయిందని చెప్పేసి తాజాగా వచ్చేసింది. అసలు ఏ విధంగా పాసిబిలిటీ ఉంటుంది? ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ EVM ధ్వంసం చేయడం అంటే సామాన్యమైన నేరం కాదని మీరే ఇందాక చెప్పారు. మరి ఇటువంటి పనులు చేసిన వ్యక్తికి ఏ విధంగా బెయిల్ మంజూరు అవుతుందండి?
అదే నాకు కూడా ఆశ్చర్యకరమైన విషయం అదే. ఎందుకంటే సమున్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టు కూడా అనేక సందర్భాల్లో ఎన్నికలు జరుపుతున్న తరుణంలో ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయాలని మనం ప్రశ్నించకూడదు, ఎన్నికల కమిషన్ తాలూకు బాధ్యతల్ని వాటిల్లో విషయాల్లోకి కోర్టులు చొరబడకూడదు అని చెప్పి నిర్దిష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఇవాళకి ఇవాళ అసోసియేషన్ ఫర్ డెమోక్రాటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం వేసి 17C తాలూకు పూర్తి వివరాలు పబ్లిక్ అందజేయాలి, పబ్లిక్ కోరే హక్కు ఉంది అన్న నేపథ్యంలో కూడా సుప్రీంకోర్టు గతంలో తీసుకున్న నిర్ణయాన్ని పునరుద్ఘాటిస్తూ ఎలక్షన్ కమిషన్ విధుల్లో మనం జోక్యం చేసుకోకూడదు ఈ తరుణంలో అని నిర్దిష్టంగా చెప్పడం జరిగింది.
ఓకే.
కానీ ఆంధ్రప్రదేశ్లో ఈయనకి ఈ EVM విధ్వంసంలో పాల్గొన్న ప్రజాప్రతినిధికి బెయిల్ రావడానికి కారణం సమర్థవంతంగా స్థానికంగా ఉన్న CEO తాలూకు అడ్వకేట్స్ కానీ ECI తాలూకు ప్రతినిధులు కానీ సమర్థవంతంగా తమ వాదనలు వినిపించకపోవటం చేతనే బహుశా ఇది జరిగిందేమో అని చెప్పేసి నేను భావిస్తున్నాను.
లేకపోతే వీళ్ళు ఏమైనా సరే కావాలని పెద్దగా వినిపించకుండా ఉన్నారంటారా?
కొంత వైఫల్యం ఉంటే ఉండుండొచ్చు. సమర్థవంతంగా తమ గొంతుని కోర్టు ముందు చెప్పకపోతే, తమ తాలూకు విధానాన్ని చెప్పకపోతే కోర్టు కూడా ప్రభావితమయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఎన్నికల విధుల్లో, ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఎన్నికల కమిషన్ విధుల్లో జోక్యం చేసుకోకూడదన్న నిర్ణయం ఈరోజు జరిగింది కాదు. 1952లో నాకు తెలిసేది 6 సభ్యుల సుప్రీంకోర్టు జడ్జీల bench Ponnuswamy versus returning officer Namakkal అనే కేసులో ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయాలని మనం ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో కోర్టులు దీంట్లోకి చొరబడకూడదని ఆ రోజే ప్రకటించాయి. తిరిగి 1985లో లక్ష్మీ చరణ్ సేన్ అనే కేసులో కూడా ఇదే విషయాన్ని ప్రస్ఫుటం చేసింది సుప్రీంకోర్టు.
ఓకే.
ఆ తర్వాత 1977లో కూడా మోహీందర్ సింగ్ గిల్ వర్సెస్ CEO New Delhi కేసులో కూడా సుప్రీంకోర్టు ఇదే విషయాన్ని పునరుద్ఘాటన చేసింది.
ఓకే.
సమున్నత న్యాయస్థానం ఒకటి కాదు, రెండు కాదు, పదుల సందర్భాల్లో ఎన్నికలు నిర్వహించే బాధ్యత, సంపూర్ణమైన బాధ్యత 525 అధికరణం ద్వారా రాజ్యాంగం ద్వారా ఎలక్షన్ కమిషన్కి సంక్రమించిన విశేష అధికారాలు ఇవి, ప్లీనరీ పవర్స్.
ఓకే.
ఈ ప్లీనరీ పవర్స్ ఎందుకు ఉపయోగించాలి అంటే ఎన్నికలని సక్రమంగా జరపటానికి, సజావుగా జరపటానికి ఈ అధికారాలు రాజ్యాంగ పరంగా ఎలక్షన్ కమిషన్కి సంక్రమించాయి.
ఓకే.
అలాంటి సందర్భాల్లో ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయాల్లోకి కూడదు,
అవును, ఇన్వాల్వ్ అవ్వకూడదు అనేది.
అవ్వకూడదని సముద్ర న్యాయస్థానం చెప్పిన విషయాన్ని కూడా నేను ఇక్కడ గుర్తు చేస్తున్నాను.
సో మీరు ఏదైతే సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అని చెప్పి స్థాపించారు కదా, దాని రిజల్ట్ అనేది ఎంతో కొంత కనిపించింది ఈ ఎలక్షన్లో పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ చూస్తున్నట్లయితే. సో మీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటండి?
ఫ్యూచర్ ప్లాన్ ఎన్నికలు జరిగిన నేపథ్యంలోనే కాకుండా ఈ ప్రజా చైతన్యం అనేది ఒక ఎప్పుడు కూడా జరగాలి. అలాగనే జరిగితే ఈ ఎన్నికల రోల్స్ ఏవైతే ఉంటుందో దీంట్లో ఉండే బోగస్ ఓట్స్ ఇవన్నీ తొలగించే ప్రక్రియ ఒక నిరంతర ప్రక్రియలాగా చేస్తూ ఉంటేనే క్షాళన అనేది సాధ్యమవుతుంది, పారదర్శకత అనేది వస్తుంది.
ఓకే.
కానీ రెండోది ప్రధానంగా ఈ అధికార వికేంద్రీకరణ వైపు కూడా మనం దృష్టి వహించాలి. ఈ స్థానిక సంస్థలకి నిధులు విధులు ఇవ్వకపోవటం ఇది ఆక్షేపణీయం. 73, 74 రాజ్యాంగ సవరణ ద్వారా స్థానిక సంస్థలకి అధికారాలు ఇవ్వాలి అని చెప్పేసి రాజ్యాంగం నిర్దేశించింది. కానీ మనం కనుక ఆంధ్రప్రదేశ్లో కనుక చూసినట్లయితే ఈ ప్రజల ద్వారా ఎన్నికైన ప్రజాప్రతినిధుల్ని, వ్యవస్థల్ని పూర్తిగా నిర్వీర్యం చేశాం. నిర్వీర్యం చేసి వాలంటీర్ అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చి, ఒక సమాంతర వ్యవస్థను తీసుకొచ్చేసి ప్రజాప్రతినిధుల్ని వారికి వారి అస్తిత్వాన్ని మనం ప్రశ్నించే స్థితికి మనం తీసుకొచ్చాం. ఇది తప్పు. అందుకని మేము వాలంటీర్ వ్యవస్థని వ్యతిరేకించడం కూడా జరిగింది. ఈ వాలంటీర్ వ్యవస్థ ఎన్నికైన ప్రజాప్రతినిధులకి జవాబుదారీగా వాళ్ళ కనుసన్నల్లో ఉండి ప్రజా సంక్షేమం గురించి కార్యక్రమాల్లో చేదోడు వాదోడుగా ఉండాలి. ఈ అధికార వికేంద్రీకరణ, రాజ్యాంగపరంగా ఉన్న హక్కులు ఏవైతే ఉన్నాయో దీని గురించి కూడా గుర్తు చేయటం, దీని గురించి కూడా ప్రజా చైతన్యం తీసుకురావాల్సిన అవకాశాన్ని కూడా సిఎఫ్డి చురుగ్గా పరిశీలిస్తున్నాను.
సో అయితే ఫైనల్గా చెప్పండి, ఎన్నికల కమిషన్ అనగానే ఎన్నికల విధులు మాత్రమే నిర్వహించడం ఒకటే కాదు కదండి, ప్రలోభాలు ఎవరికైతే ప్రజలకి ఓట్ల సమయంలో ప్రలోభాలకు గురి చేస్తుంటే దానిపైన తగిన చర్యలు కూడా తీసుకోవాలి. ఆ చర్యలు ఏమాత్రం కూడా అరికట్టగలిగారా, లేకపోతే అరికట్టకట్టడంలో ఏమన్నా ఫెయిల్ అయ్యారా ఎన్నికల కమిషన్ ఈసారి?
ఖచ్చితంగా ఈ ధన ప్రభావం అనేది చాలా తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువగా ఉందనేది నిర్విధాంశం. దీని మీద ఇంకా క్రియాశీలకంగా వ్యవహరించాలి. కాకపోతే ఇప్పుడు సాంకేతికంగా ఉన్న ఇబ్బంది ఏంటంటే ఓటర్ని ప్రలోభపడి డబ్బు ఇవ్వటం ఐపీసీ నేరం కాదు ఇప్పుడు. అంచేత ఈ రాజకీయ పార్టీలు అన్నీ కూడా జాతీయ స్థాయిలో ఓటర్ని ప్రలోభ పెట్టడానికి డబ్బు ఇలా ఇవ్వటాన్ని ఐపీసీ కింద నేరంగా కనుక వ్యవహరించినట్లయితే దీనికి చట్టానికి పదును వస్తుంది.
ఓకే.
ఇది ఇటువంటి కోరలేని చట్టం కింద మనం నేపథ్యంలో పని చేసుకోవడంతో బాధ్యత రాహిత్యం ఇదంతా కూడా పెరిగిపోతుందేమో అని చెప్పి నేను కూడా భావిస్తున్నాను.
సో ఇప్పుడు మనకి టెక్నాలజీ అనేది రోజు రోజు పెరుగుతూ ఉంది కదా సార్.
ప్రజల్లో చాలామంది కొన్ని కొన్ని ఉన్న పరిస్థితుల్లో ఓటు ఉపయోగించుకునే స్థితిలో కూడా ఉండవచ్చు. సో అటువంటి వారు ఏదైనా సరే భవిష్యత్తులో ఆ టెక్నాలజీని ఉపయోగించుకొని కొన్ని సుదూర ప్రాంతాల్లో ఉన్నా సరే అక్కడి నుంచి అయినా కానీ వాళ్ళ ఓటు హక్కు ఉపయోగించుకునేలాగా ఏమైనా టెక్నాలజీ పెరిగే అవకాశాలు ఉన్నాయంటారా?
ఈ వరకే ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ రాజకీయ పార్టీలు అందరికీ కూడా ఒక సూచన చేసింది. దేశంలో దాదాపు ఒక 20 నుంచి 25% మంది వలస కార్మికులుగా అనేక ప్రాంతాల్లో జీవనోపాధి కోసం ఉన్నారు.
అవును.
వీరందరూ ఎలక్షన్ సమయంలో వాళ్ళకి ప్రయాసతో కూడిన పని, వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళాలి, ఇవంతా కష్టం. అలాంటి వారికి సౌలభ్యం కోసం మనం రిమోట్ పోలింగ్ కూడా ఏర్పాటు చేద్దామని చెప్పి ఆ సాంకేతికతను కూడా ఆవిష్కరించామని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పడం జరిగింది. కానీ దీనికి ఏ రాజకీయ పార్టీల దగ్గర నుంచి కూడా ఆశించిన స్థాయిలో స్పందన రాలేదు.
రాలేదు.
ఇది బాధాకరం.
ఓకే.
సాంకేతిక పరిజ్ఞానం మాత్రం ఉంది, సాంకేతిక పరిజ్ఞానం మనకి అందుబాటులో కూడా ఉంది. ఎలక్షన్ కమిషన్ కూడా ఇది సుసాధ్యమని చెప్పడం కూడా జరిగింది.
సో ఇప్పుడు 2024 అసెంబ్లీ ఎన్నికల ఆంధ్రప్రదేశ్లకు సంబంధించి మీరు కనుక చెప్పవలసి వస్తే, మీరు మాజీ ఎన్నికల అధికారిగా సో ఎంత రేటింగ్ ఇవ్వచ్చు అంటారు సక్సెస్ఫుల్గా
నేను ఓటర్లలో ఉన్న చైతన్యాన్ని బట్టి, ఓటర్లలో క్రియాశీలకంగా నిబద్ధతగా వ్యవహరించిన దాన్ని బట్టి నేను పూర్తి స్థాయి సంతోషాన్ని, పూర్తి స్థాయి సంతృప్తిని వ్యక్తం చేస్తున్నాను అలాగే మేము సిఎఫ్డి తరపున సిటిజన్స్ ఫర్ డెమోక్రసీగా చేసిన అవగాహన సదస్సుల వలన కానీ అవగాహన వలన పెంచడం ద్వారా ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు కాపాడుకోవాలి అనే నినాదం ఏదైతే ఉంటుందో ఇది సఫలీకృతం అయ్యాయి.
ప్రజల సైడ్ నుంచి?
ఇతర సంస్థలతో కూడా మేము క్రియాశీలకంగా కలిసి పనిచేసాము. ఇవన్నీ కూడా సత్ఫలితంగా వచ్చింది. ఇది సంతోషకరమైన విషయం. కానీ దీనికి సరిసమానంగా అధికార యంత్రాంగం సరైన భద్రతా ఏర్పాట్లు కానీ, వ్యవస్థాగత ఏర్పాట్లు కానీ, రాబోయే సమస్యలని ముందుగా ఊహించి నష్ట నివారణ చర్యలు తీసుకోవటంలో పూర్తిగా విఫలమయ్యారని చెప్పాల్సి వస్తుంది.
తీసుకునే.
ఈ విషయంలో అసంతృప్తి మాత్రం వ్యక్తం చేయక తప్పదు.
Right sir, thank you so much.
Thank you Prasad గారు.